IPL 2025లో Royal Challengers Bengaluru ఫైనల్కు దూసుకెళ్లింది. ముల్లాన్పూర్ వేదికగా వన్ సైడెడ్గా జరిగిన మోటీ క్వాలిఫైర్ మ్యాచ్లో Punjab Kings ఘన విజయం సాధించిన RCB 9 ఏళ్ల తర్వాత మళ్లీ ఫైనల్లో అడుగుపెట్టింది. ఐపీఎల్ చరిత్రలో ఫైనల్ చేరడం ఆర్సీబీకి ఇది నాలుగోసారి కావడం గమనార్హం. గతంలో 2009లో, 2011లో, 2016లో కూడా RCB Final చేరింది. కానీ ట్రోఫీ మాత్రం గెలవలేకపోయింది. అయితే ఈసారి మాత్రం ఆ లోటు తీరేలాగే కనిపిస్తుంది. 2016లో ఇదే మే 29న ఫైనల్లో ఓడిన RCB ఈ సీజన్లో మాత్రం అదే మే 29న ఫైనల్ చేరింది. కాగా చెన్నై సూపర్ కింగ్స్, ముంబై ఇండియన్స్ తర్వాత అత్యధిక సార్లు ఫైనల్ చేరిన జట్టుగా నిలిచింది. ఈ సీజన్లో ఎలాగైనా ట్రోఫీ గెలవాలని పట్టుదలతో ఆడుతున్న RCB Qualifier 1 మ్యాచ్లో Punjab Kings తమ విశ్వరూపం చూపించింది. ఈ మ్యాచ్లో RCB ఇచ్చిన ప్రదర్శనను చూస్తే వాళ్ళలో కప్పు గెలవాలన్న కసి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా RCB బౌలర్లను ఎంత పొగిడినా తక్కువే అవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ మ్యాచ్లో RCB బౌలర్లు నిప్పులు చెరిగారు. దీంతో ఆడుతున్నది తమ సొంత మైదానంలోనే అయినప్పటికీ పంజాబ్ చిత్తు చిత్తుగా ఓడిపోయింది. టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేసిన Punjab Kings జట్టు RCB బౌలర్ల దెబ్బకు 14.1 ఓవర్లు మాత్రమే బ్యాటింగ్ చేసి 101 పరుగులకే కుప్పకూలింది. RCB బౌలర్లు ఆరంభం నుంచే కలుసుకట్టుగా చెలరేగడంతో రెండో ఓవర్ నుంచే పంజాబ్ వికెట్ల పతనం ప్రారంభమైంది. RCB బౌలర్ల దెబ్బకు ఏ దశలోనూ పంజాబ్ మంచి స్కోర్ సాధించేలా కనిపించలేదు. వచ్చిన బ్యాటర్ వచ్చినట్టుగానే పెవిలియన్కు పరుగులు పెట్టాడు. దాదాపుగా బౌలింగ్ వేసిన ప్రతి RCB బౌలర్ తన మోటి ఓవర్లోనే వికెట్ తీశాడంటేనే వారు ఏ స్థాయిలో చెలరేగారో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా RCB పేసర్లు యష్ దయాల్, Bhuvneshwar Kumar, Josh Hazlewood ఆరంభ ఓవర్లలోనే వరుసగా వికెట్లు తీసి పంజాబ్ను పీకల్లోతు కష్టాల్లోకి నెట్టారు. ఆ తర్వాత స్పిన్నర్ Suyash Sharma మరింత చెలరేగాడు. లీగ్ దశలో పెద్దగా ఆకట్టుకోలేకపోయిన Suyash Sharma కీలకమైన క్వాలిఫైయర్లో మాత్రం చెలరేగాడు. పంజాబ్ బ్యాటర్ల దారుణ వైఫల్యం కూడా వారికి కలిసొచ్చింది. నిజానికి టాస్ గెలిచి ముందు బౌలింగ్ తీసుకున్నప్పుడు RCB నిర్ణయం సరైనదేనా అనే అనుమానాలు చాలామందిలో కలిగాయి. కానీ వాటన్నిటిని తమ బౌలింగ్తో అదిరిపోయే సమాధానం ఇచ్చింది RCB. ఈ సీజన్లో సూపర్ ఫామ్లో ఉన్న ప్రియాంశ్ ఆర్యను రెండో ఓవర్లోనే తన రెండో బంతికి యష్ దయాల్ పెవిలియన్ చేర్చాడు. 5 బంతుల్లో 7 పరుగులు మాత్రమే చేసిన ప్రియాంశ్ ఆర్య ఆఫ్ సైడ్లో ఉన్న కృణాల్ పాండ్యకు కాచిచ్చి అవుట్ అయ్యాడు. దీంతో 9 పరుగుల వద్ద Punjab Kings తొలి వికెట్ కోల్పోయింది. అదే ఓవర్ చివరి బంతిని Prabhsimran Singh deep backward point మీదుగా అద్భుతమైన సిక్స్ బాదాడు. ఈ క్రమంలో ఈ సీజన్లో 500 పరుగులను కూడా పూర్తి చేసుకున్నాడు. భువనేశ్వర్ వేసిన మూడో ఓవర్లో వరుసగా 2 ఫోర్లు బాదిన ప్రభు సిమ్రాన్ సింగ్ మంచి టచ్లో కనిపించాడు. కానీ ఆ ఓవర్ చివరి బంతికి స్వింగ్ అయి వచ్చిన బంతిని ఆడబోయి వికెట్ కీపర్ జితేష్ శర్మకు క్యాచ్ అవుట్గా దొరికిపోయాడు. దీంతో 27 పరుగులకే పంజాబ్ ఓపెనర్ల వికెట్ కోల్పోయింది. 2 ఫోర్లు 1 సిక్స్తో 10 బంతుల్లో 18 పరుగులు చేశాడు ప్రభు సిమ్రాన్ సింగ్. అలాగే ఈ వికెట్తో ప్రభు సిమ్రాన్ సింగ్ పై తనకున్న సూపర్ రికార్డును కొనసాగించాడు భువి. ఎందుకంటే ప్రభు సిమ్రాన్ సింగ్ను 9 టీ20లో భువి 5 సార్లు అవుట్ చేయడం గమనార్హం. ఇక ఆ తర్వాతి ఓవర్లోనే కేవలం 2 పరుగులు మాత్రమే చేసిన కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ను Josh Hazlewood పెవిలియన్ చేర్చాడు. 3 బంతుల్లో 2 పరుగులు మాత్రమే చేసి వికెట్ కీపర్ జితేష్ శర్మకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. దీంతో శ్రేయస్పై తనకున్న సూపర్ రికార్డును హ్యాజిల్వుడ్ ఈ మ్యాచ్లో కొనసాగించాడు. హ్యాజిల్వుడ్ బౌలింగ్లో 6 మ్యాచ్ల్లో 22 బంతులు ఎదుర్కొన్న శ్రేయస్ 11 పరుగులు మాత్రమే చేసి 4 సార్లు అవుట్ అయ్యాడు. అలాగే ముల్లాన్పూర్ మైదానంలో శ్రేయస్కున్న చెత్త రికార్డు కూడా కొనసాగింది. ఈ మైదానంలో శ్రేయస్ అయ్యర్ 5 ఇన్నింగ్స్లో కేవలం 27 పరుగులే చేశాడు.
6వ ఓవర్లో మరోసారి చెలరేగిన హాజిల్వుడ్ 4 పరుగులు మాత్రమే చేసిన జోస్ ఇంగ్లీష్ను అవుట్ చేశాడు. ఈ సీజన్లో సూపర్ ఫామ్లో ఉన్న ఇంగ్లీష్ ఎక్స్ట్రా బౌన్స్ అయి వచ్చిన బంతిని భారీ షాట్కు ప్రయత్నించి బౌండరీ లైన్ వద్ద ఫీల్డింగ్ చేస్తున్న భువనేశ్వర్ కుమార్కు దొరికిపోయాడు. దీంతో పంజాబ్ 38 పరుగులకే టాప్ 4 వికెట్లను కోల్పోయింది. కాగా ఇంగ్లీష్ను 2 ఇన్నింగ్స్లో 2 సార్లు అవుట్ చేశాడు హాజిల్వుడ్. అలాగే ఈ సీజన్లో పవర్ ప్లేలో తక్కువ ఎకనమీతో అత్యధికంగా 9 వికెట్లు తీసిన బౌలర్గా హాజిల్వుడ్ నిలిచాడు. అయితే అదే ఓవర్లో స్టోయినిస్ ఓ 4 6 బాదాడు. దీంతో పవర్ ప్లేలో పంజాబ్ 4 వికెట్ల నష్టానికి 48 పరుగులు చేసింది. ఈ క్రమంలో పట్టును మరింత బిగించిన RCB వికెట్ల కోసమే బౌలింగ్ చేసి ఫలితం రాబట్టింది. ఆ తర్వాతి ఓవర్లోనే 8 పరుగులు మాత్రమే చేసిన నెహాల్ వధేరాను మరోసారి చెలరైన యష్ దయాల్ క్లీన్ బౌల్డ్ చేశాడు. దీంతో 50 పరుగులకే సగం వికెట్లు కోల్పోయిన పంజాబ్ పీకల్లో కష్టంలో పడింది. RCB తమ ముగ్గురు టాప్ పేసర్లతోనే మోటి 8 ఓవర్లు బౌలింగ్ చేయించిందంటేనే ఏ స్థాయిలో పట్టు బిగించిందో అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి సమయంలోనే 9వ ఓవర్ బౌలింగ్ చేసిన స్పిన్నర్ Suyash Sharma ఒకే ఓవర్లో 2 వికెట్లు తీసి పంజాబ్ను చావు దెబ్బతీశాడు. 5 బంతుల్లో 3 పరుగులు మాత్రమే చేసిన శశాంక్ సింగ్ను క్లీన్ బౌల్ చేయడంతో పాటు ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన ముషీర్ ఖాన్ను లెగ్ బైస్ డకౌట్ చేశాడు. కాగా ముషీర్ ఖాన్కి ఇదే మొదటి ఐపీఎల్ మ్యాచ్. దీంతో 61 పరుగులకి 7 వికెట్లు కోల్పోయిన పంజాబ్ కనీసం 100 పరుగులు కూడా చేయదేమో అనిపించింది. అయితే ఒకవైపు వరుసగా వికెట్లు పడుతున్నప్పటికీ స్టోయినిస్ మాత్రం తన ఇంటెంట్ మార్చుకోలేదు. క్రీజులోకి వచ్చినప్పటి నుంచే దాటిగా బ్యాటింగ్ చేశాడు. మిగతా బ్యాటర్లతో సంబంధం లేకుండా భారీ షాట్లాడాడు. 7 వికెట్లు పడ్డాక కూడా కృణాల్ పాండ్యా వేసిన 10వ ఓవర్లో 6 బాదాడు. ఈ క్రమంలో పంజాబ్ను స్టోయినిస్ ఆదుకుంటాడేమో అనిపించింది. కానీ పంజాబ్ ఆశలపై 11వ ఓవర్లో స్పిన్నర్ Suyash Sharma నీళ్లు చల్లాడు. క్రీజులో కుదురుకున్న స్టోయినిస్ను అద్భుత బంతితో క్లీన్ బౌల్ చేశాడు. 152 స్ట్రైక్ రేట్తో 17 బంతుల్లో 26 పరుగులు చేశాడు స్టోయినిస్. అతని ఇన్నింగ్స్లో 2 సిక్స్లు 2 ఫోర్లు ఉన్నాయి. పంజాబ్ బ్యాటింగ్ యూనిట్లో స్టోయినిస్దే టాప్ స్కోరర్. దీంతో 78 పరుగులకే పంజాబ్ 8 వికెట్లు కోల్పోయింది. ఇలాంటి సమయంలో అజ్మదుల్లా, హర్ప్రీత్ బ్రార్ కలిసి 9వ వికెట్కు 19 పరుగులు జోడించారు. పంజాబ్ ఇన్నింగ్స్లో ఒక వికెట్కు ఇదే అత్యధిక భాగస్వామ్యం కావడం గమనార్హం. అయితే 4 పరుగులు చేసిన హర్ప్రీత్ బ్రార్ను 14 ఓవర్లో రొమారియో షెపర్డ్ క్లీన్ బౌల్ చేశాడు. దీంతో 97 పరుగులకు పంజాబ్ 9 వికెట్లు కోల్పోయింది. అదే ఓవర్లో లెగ్ బైస్లో బౌండరీ రావడంతో పంజాబ్ స్కోర్ 100 పరుగులు దాటింది. ఇక హాజిల్వుడ్ వేసిన 15 ఓవర్ మొదటి బంతికి అజ్మదుల్లా ఇచ్చిన క్యాచ్ను గాల్లోకి ఎగిరి వికెట్ కీపర్ జితేష్ శర్మ అద్భుతంగా అందుకున్నాడు. దీంతో 101 పరుగులకే పంజాబ్ ఆల్అవుట్ అయింది. పంజాబ్ బ్యాటర్లలో ముగ్గురు మాత్రమే రెండంకెల స్కోర్ చేశారు. కాగా ప్లేఆఫ్స్లో ఒక జట్టు సాధించిన మూడో అత్యల్ప స్కోర్ ఇది. పంజాబ్ జట్టు పరంగా చూసిన ఆ జట్టుకి ఇది నాలుగో అత్యల్ప స్కోర్. RCB బౌలర్లో Suyash Sharma, Hazlewood 3 వికెట్లతో చెలరేగారు. యష్ దయాల్ 2 వికెట్లు పడగొట్టాడు. Bhuvneshwar Kumar, రొమారియో షెపర్డ్ తల వికెట్ తీశారు. అనంతరం 102 పరుగుల స్వల్ప లక్ష్యాన్ని RCB ఆడుతూ పాడుతూ 10 ఓవర్లలోనే ఛేదించింది. లక్ష్యం చిన్నదే అయినప్పటికీ తేలికగా ఏమీ తీసుకోలేదు. ఓపెనర్ ఫిలిప్ సాల్ట్ మొదటి ఓవర్ నుంచే భారీ షాట్లాడుతూ లక్ష్యం దిశగా స్కోర్ బోర్డును పరుగులు పెట్టించాడు. కైల్ జెమిసన్ వేసిన 4 ఓవర్లో 12 పరుగులు మాత్రమే చేసిన Virat Kohli అవుట్ అయినప్పటికీ సాల్ట్ మాత్రం తన దూకుడు ఆపలేదు. ఫోర్లు సిక్స్లతో రెచ్చిపోయాడు. జెమిషన్ వేసిన 6వ ఓవర్లో వరుసగా 2 ఫోర్లు ఓ సిక్స్ బాదాడు. ఆ ఓవర్లో మయాంక్ అగర్వాల్ కూడా ఓ ఫోర్ బాదాడు. దీంతో ఆ ఓవర్ మొత్తంలో 21 పరుగులు వచ్చాయి. పవర్ ప్లేలో RCB ఒక వికెట్ నష్టానికి 61 పరుగులు చేసింది. ఈ క్రమంలో ఐపీఎల్లో సాల్ట్ 1000 పరుగులను కూడా పూర్తి చేసుకున్నాడు. ఇందుకు 575 బంతులు మాత్రమే తీసుకున్నాడు. ఈ క్రమంలో ఐపీఎల్లో బంతుల పరంగా వేగంగా 1000 పరుగులు చేసిన రెండో బ్యాటర్గా నిలిచాడు. అయితే అరంగేట్ర స్పిన్నర్ ముషీర్ ఖాన్ వేసిన 8వ ఓవర్లో 13 బంతుల్లో 19 పరుగులు చేసిన మయాంక్ అగర్వాల్ అవుట్ కావడంతో 84 పరుగులకు RCB 2 వికెట్ కోల్పోయింది. అనంతరం ఫిల్ సాల్ట్ 23 బంతుల్లోనే హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ఈ సీజన్లో సాల్ట్కి ఇది 4వ హాఫ్ సెంచరీ కాగా ఐపీఎల్ కెరీర్లో 10వ ఓవర్. 10వ ఓవర్ చివరి బంతికి కెప్టెన్ Rajat Patidar 6 కొట్టడంతో మరో 10 ఓవర్లు అంటే సగం ఓవర్లు మిగిలి ఉండగానే 8 వికెట్ల తేడాతో RCB ఘన విజయం సాధించింది. ఏకంగా 207 స్ట్రైక్ రేట్తో 27 బంతుల్లోనే 56 పరుగులు చేసిన ఫిల్ సాల్ట్, 8 బంతుల్లో 15 పరుగులు చేసిన Rajat Patidar నాటౌట్గా నిలిచారు. సాల్ట్ ఇన్నింగ్స్లో 6 ఫోర్లు 3 సిక్స్లు ఉండగా పటిదార్ ఇన్నింగ్స్లో 1 ఫోర్ 1 సిక్స్ ఉన్నాయి. కాగా ఐపీఎల్ చరిత్రలో చేజింగ్లో అత్యధికంగా 60 బంతులు మిగిలి ఉండగానే లక్ష్యాన్ని ఛేదించిన జట్టుగా Royal Challengers Bengaluru చరిత్ర సృష్టించింది. కాగా ఐపీఎల్ చరిత్రలో 100 పరుగులకు పైన లక్ష్యాన్ని అతి తక్కువ బంతుల్లోనే ఛేదించిన మూడో జట్టుగా RCB నిలిచింది. ఈ జాబితాలో మొదటి స్థానంలో కూడా ఆర్సీబీనే ఉండడం గమనార్హం. స్పిన్నర్ సుయాష్ శర్మకు player of the match award దక్కింది. అయితే పంజాబ్ బ్యాటర్ల దారుణ వైఫల్యం కారణంగా 40 ఓవర్ల పాటు సాగాల్సిన మ్యాచ్ కేవలం 24.1 ఓవర్ల పాటు మాత్రమే నడిచింది. దీంతో ఐపీఎల్ ప్లేఆఫ్స్ చరిత్రలోనే తొందరగా ముగిసిన మ్యాచ్గా నిలిచిపోయింది. కాగా ఈ మ్యాచ్లో పంజాబ్ ఓడిపోయినప్పటికీ వారికి ఫైనల్ చేరేందుకు మరో అవకాశం ఉంటుంది. ఇందుకోసం ఆదివారం జరిగే క్వాలిఫైర్ 2 మ్యాచ్ ఆడాల్సి ఉంటుంది. అందులో గెలిస్తే ఫైనల్ చేరుతుంది. కాగా ఇదే ఊపులో జూన్ 3న జరిగే ఫైనల్లోని గెలిచి RCB కప్పు గెలుస్తుందో లేదో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ బాక్స్లో ఖచ్చితంగా చెప్పండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.